అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరానే టీలు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ వీడియోలో అరే ఆగవే చిచ్చా, ఇప్పుడే స్టార్ట్ చేసిన హార్న్ కొడుతున్నా, నాకు అసలుగా బీపీ లేస్తుంది. బట్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క మన సబ్స్క్రైబర్స్ అందరికీ అయితే నేను నమస్కరించి చెప్తున్నా, మన కింద కామెంట్ బాక్స్ కాడ హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మనకు పాయింట్స్ వస్తాయి, వీడియో అనేది వైరల్ అవుతుంది, ఇంకా ముందుకు రీచ్ అవుతుంది. అది 3-4 మంత్స్ నుంచి వస్తుంది, కానీ మనం చెప్పడం లేదు, మన వీడియోలు కూడా రీచ్ అవ్వడం లేదు, తక్కువ వ్యూస్ అనేది. ఏంటంటే హైప్ ఎక్కువ చేస్తేనే మీరు మమ్మల్ని రికమెండ్ చేస్తున్నట్టు మా ఛానల్ని. మీ హైప్ని బట్టి మా వ్యూస్ అనేది ఉంటుంది, గ్రోతింగ్ ఉంటుంది, ఎక్కువ మంది కార్లు అందించవచ్చు. కాబట్టి దయచేసి ఫస్ట్ హైప్ బటన్ కింద హైప్ని క్లిక్ చేసి బటన్ క్లిక్ చేస్తే నాకు పాయింట్స్ వస్తాయి, ఓకేనా? బట్ వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి ఏమంటారు అది, Verna Fluidic automatic 2012. Second వచ్చేసి Spark 2008. 1 by 1 రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI VERNA FLUIDIC automatic transmission top model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, 2-3 piece touch-ups అని. 99,000 కిలోమీటర్స్ రీడింగ్ మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, బట్ పోతే ఇది టాప్ మోడల్, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఓకేనా? స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే టోటల్ టాప్ ఎండ్ మోడల్ అనమాట. ఆటోమేటిక్, ఇది మాన్యువల్ కాదన్న, automatic transmission. HUNDAI VERNA FLUIDIC top model 2012, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 99,000 reading, second owner, Android touch screen system ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 285 అన్నారు. Final to final 2,48,000. Diesel variant ఇది. 2,48,000 ఫైనల్ ప్రైస్ అంటున్నారు. Diesel variant, automatic transmission, Hyderabad local, ఓకేనా? సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Chevrolet Spark model 2008, 2028 10వ నెల వరకు, ఇంకా 3 ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC working ఉంది. టోటల్ కంపెనీ పెయింట్, ఏ ఒక్క పీస్ కూడా పెయింట్ కాలేదు. ఆల్ గ్లాసెస్ షోరూమ్ గ్లాసెస్ ఉన్నాయి. ఇది రైల్వే ఎంప్లాయీ కార్ అంటున్నారు. 50-60% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. Chevrolet Spark petrol variant, 18+ mileage అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ వచ్చేసి అన్న ఫైనల్ టు ఫైనల్ 69,000, 69,000 ఫైనల్ ప్రైస్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్, ఓకేనా? 2008, 2028 వరకు ఉంది. Chevrolet Spark petrol variant, second owner, but 81,000 kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. Company paint, total company paint, but కొంచెం డెంట్స్ ఉన్నాయి బ్యాక్ డిక్కీ కాడ, ఆడ కొంచెం చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి. కానీ original body, original engine, railway employee used car అంటున్నారు, ఓకేనా? 69,000 ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి. సీరియల్ నెంబర్ 2 ఇది స్పార్క్. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి వెర్నా ఫ్లూడిక్. బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ఎనీ కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ ఏది ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్ గేమ్. ఏదున్నా సీరియల్ నెంబర్స్ లేదా స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఓన్ నెంబర్ వస్తుంది. మీరు కారు కొనే వరకు నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good morning, enjoy day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck, nice day, good morning, good morning, good.